ముప్పై మూడు అడుగుల ఎత్తు, రెండు వందల పది టన్నుల బరువున్న భారీ శివలింగం తమిళనాడులోని మహాబలిపురం నుండి బయలుదేరింది. ఈ శివలింగాన్ని గత పది సంవత్సరాలుగా తయారు చేస్తూ ఉన్నారు. ఈ భారీ శివలింగాన్ని బీహార్లోని తూర్పు చంపారణ్లోని చకియాలో నిర్మిస్తున్నటువంటి విరాట్ రామాయణ మందిరంకి తరలిస్తూ ఉన్నారు. ఈ శివలింగం బీహార్ చేరడానికి దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల సమయం పడుతుంది. ఈ శివలింగం మహాబలిపురం నుండి కర్ణాటకకు ప్రయాణించి అక్కడి నుండి ఆంధ్ర మీదుగా కర్నూలు, ఆ తర్వాత తెలంగాణలో హైదరాబాద్, నిజామాబాద్, ఆదిలాబాద్, నాగపూర్ మీదుగా బీహార్కి చేరుకుంటుంది. ఈ శివలింగం వెళ్ళే మార్గాల్లో పలు నగరాల్లోని ప్రజలు ఈ భారీ శివలింగాన్ని దర్శించుకునే అవకాశం ఉంది. ఈ మహాశివలింగాన్ని తొంభై ఆరు చక్రాలు ఉన్నటువంటి ప్రత్యేక ట్రాన్స్పోర్ట్ ట్రక్కుపై లోడ్ చేసి బీహార్కి పంపిస్తూ ఉన్నారు. ఈ భారీ శివలింగాన్ని రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నాటికి మందిర ప్రాంగణంలో ప్రతిష్ఠించడానికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఓం నమః శివాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like చేయండి. మరిన్ని ఆసక్తికర వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, share చేయండి. Thank you, thank you all.